ఒకవేళ ఈ స్టోరీ నిజమైతే అసలు ఏ విధంగా శివుడు బ్రహ్మకు పుత్రుడు అవుతాడనే ఈ ప్రశ్నకు సంబంధించి విష్ణు పురాణంలో ఒక కథ కూడా ఉంది. విష్ణు పురాణం ప్రకారం భూమి, ఆకాశంతో పాటు ఈ అనంత విశ్వం నీటిలో మునిగిపోయింది. ఆ సమయంలో విష్ణుమూర్తి తప్ప ఇంకెవరూ కూడా అక్కడ లేరు. కేవలం ఆయన మాత్రమే నీటి మీద తేలుతూ ఉన్నాడు. ఆ తర్వాత విష్ణు నాభి నుంచి ఒక కమల పుష్పంలో బ్రహ్మ జన్మించారు. బ్రహ్మ విష్ణువులిద్దరూ కూడా ఈ యూనివర్స్ గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు మధ్యలో శివుడు ఉద్భవించాడు. ఆ సమయంలో పరధ్యానంగా ఉన్న బ్రహ్మ శివుణ్ణి గుర్తుపట్టలేదు. దాంతో శివుడు అక్కడి నుంచి మాయమైపోయాడు. ఇదంతా గమనించిన విష్ణుమూర్తి బ్రహ్మకి దివ్యదృష్టి ప్రసాదించి శివుడి గురించి గుర్తు చేశారు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు తన తప్పు తెలుసుకుని శివుణ్ణి క్షమాపణ అడిగి తనకి పుత్రుడిగా జన్మించమని శివుణ్ణి అడిగాడు. అప్పుడు శివుడు బ్రహ్మదేవుడి ప్రార్థనని అంగీకరించి ఆయన